నవంబర్ పదహారున జరిగే ఉభయ తెలుగు రాష్ట్రాల శెట్టిబలిజ కార్తీక వన సమారాధనను విజయవంతం చేయాలని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంతశెట్టి సుభాష్ పిలుపునిచ్చారు స్థానిక కోంకాపల్లి ఎత్తు రోడ్డు వద్ద గల శ్రీ సత్యమతల్లి అమ్మవారి ఆలయం వద్ద జరిగిన సమావేశంలో మంత్రి ఎమ్మెల్సీ కుడిపూడి సూర్యనారాయణరావు రాష్ట్ర షెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడిపూడి సత్యబాబులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు జాతిని తాకొట్టు పెట్టే నేతలను దూరంగా పెట్టాలని ఎమ్మెల్సీ కుడిపూడి సూర్యనారాయణరావు పేర్కొన్నారు అలాగే రాష్ట్ర షెట్టి కార్పొరేషన్ చైర్మన్ కుడిపూడి సత్యబాబు మాట్లాడుతూ ఇటీవల రాజమండ్రిలో పదవ తరగతి పరీక్షల్లో ఐదు వందల పైబడి మార్కులు సాధించిన ప్రతి షెట్టి బలిజే విద్యార్థిని విద్యార్థులకు చెక్కులు పంపిణీ చేయడం జరిగిందన్నారు రాష్ట్రంలో చెట్టి బలిజే సోదరులకు తాను అండగా ఉంటానని ఆయన అన్నారు ఆపదలో ఉన్న శట్టి బలిజలకు తన వంతు సహాయం సహకారాలు అందిస్తారని మీరా కుమార్ తెలియజేశారు అనంతరం మంత్రి సుభాష్ మాట్లాడుతూ శెట్టి బలజల ఐక్యతతోనే రాజ్యాధికారం సాధించుకోవడం ద్వారా మన హక్కులను సాధించుకోవచ్చు అన్నారు కీర్తిశేషులు శేషులు దొమ్మిటి వెంకటరెడ్డి ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆయన అన్నారు అలాగే మన కుల ఐక్యతతోనే తనకు మంత్రి పదవి వచ్చిందని రామచంద్రపురం నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటారని పేరు పేరు కృతజ్ఞతలు తెలియజేశారు కొంతమంది రాజకీయ స్వార్థపరులు తమ స్వలాభం కోసం తనపై బురద చెల్లే ప్రయత్నం చేస్తున్నారని వాటి అన్నిటినీ తిప్పికొడుతున్నానని వారికి ప్రజలే తగిన గుణపాఠం చెప్తారన్నారు అలాగే వచ్చే నెలలో తాను ప్రకటించిన కోటి రూపాయలను ఎస్ఏఎఫ్ నిధికి నగదును త్వరలోనే అందజేస్తామని మంత్రి అన్నారు మీడియా మిత్రులందరికీ నమస్కారం ఈరోజు ముఖ్యంగా కూడా ఇరు రాష్ట్రాల సిట్టి బల్జె సంఘీలందరూ కూడా ఇక్కడ సమావేశం జరిగింది దాని ముఖ్య ఉద్దేశం రాబోయే నవంబర్ పదహారో తారీఖున వన భోజనాలు మూడు సార్లు మూడు సంవత్సరాలు జరుపుకోవడం జరిగింది ఇది నాలుగో సంవత్సరం మరి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో రెండు లక్షలు దాటి మరి సమీకరించాలి ఈ మీటింగ్ అని చెప్పి మీ అందరం కూడా ఇక్కడ సమావేశం అవడం జరిగింది ముఖ్యంగా నాయకులు మాత్రమే ఇక్కడికి రావడం జరిగింది ఈరోజు రాష్ట్రం నలుమూల నుంచి ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈరోజు సుమారు పదిహేను వందల మంది ఈ మీటింగ్ అటెండ్ అవ్వడం జరిగింది ఎంత వర్షం ఉన్నప్పటికీ అందరూ కూడా చాలా క్రమశిక్షణగా ఉన్నారు గతంలో డెబ్భై వేలు తర్వాత లక్ష తర్వాత లక్ష యాభై వేలు మంది మరి వన భోజనాలు ఈ వేది ఇదే వేదిక మీద ఇదే సైట్లో కూడా పెట్టడం జరిగింది ప్రశాంతమైన వాతావరణంలో వచ్చి ప్రశాంతమైన వాతావరణంలో వెళ్ళటం దీని ముఖ్య ఉద్దేశం ఒకటే మేము కలిసి ఉంటాం మా కులాన్ని మేము ప్రేమిస్తాం ఇతర కులాలను గౌరవిస్తాం అనే సూత్రాన్ని పాటించాలి సంవత్సరానికి ఒకసారి అయినా సరే సంఘీయులందరూ ఒక చోట సమావేశమై అందరూ ఒకరికొకరు పరిచయం అవుతారు ఐక్యత పెరుగుతుందనే ముఖ్య ఉద్దేశంతో పార్టీలకు అతీతంగా మరి యొక్క కార్యక్రమం జరుపుకుంటూ వస్తున్నాం అలాగే ఈసారి కూడా గతంలో కూడా మహిళలు ఎంతమంది వచ్చారో పురుషులు కూడా అంతమంది వచ్చేవారు ఈసారి మహిళలు కూడా ఎక్కువ వస్తారని అంచనా వేస్తూ ఉన్నాం మరి ఈసారి మేము ఊహించిన దానికనే మేము మ్యాక్సిమం వెయ్యి మంది వస్తారనుకుంటే సుమారు పదిహేను వందల నుంచి రెండు వేల మంది ఇక్కడికి రావటం మన అందరూ కూడా ఉత్సాహంతో ఉంటాం మరి రాబోయే నవంబర్ పదహారున ఖచ్చితంగా ఈ యొక్క శెట్టిపల్ల వన సమారాధన రంగరంగ వైభవంగా జరుగుతుందని అలాగే ప్రశాంతమైన వాతావరణంలో జరుగుతుందని మరి మేము ఆశిస్తూ ఉన్నాం దాని పెద్దలందరూ కూడా పార్టీలు అతీతంగా ఇక్కడికి రావటం జరిగింది అలాగే ఒక అజెండా లాంటిది కూడా పెద్దలందరూ కూడా ఒక కమిటీ వేసి అజెండా కూడా రూపొందిస్తారని చెప్పి చెప్పడం జరిగింది అలాగే మేము ప్రజెంటు ఏదైతే ఎన్డీఏ కూటమిలో ఉన్నామో అందరం కూడా సాధ్యమైనంత వరకు మంచి చేయాల మేము ఆకట్టుకోవాలా మేము చేతనైనంత మంచి చేయాలనే ముఖ్య ఉద్దేశంతో నిరంతరం ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు లోకేష్ కానీ ప్రజల మధ్యన ఉండమని చెప్పిన్నారు అలాగే ఉంటూ కూడా మేమందరం కూడా నిత్యం అందుబాటులో ఉంటూ చేతనైనా సేవ చేయాలి అనే ముఖ్యుద్దేశంతోనే మేమందరం కూడా ప్రజల మధ్య ఉండటం జరుగుతూ ఉంది అలాగే ఈ కార్యక్రమం ఏదైతే నవంబర్ పదిహారు ఉందో మరి అందరూ కూడా ఇదే నా పిలుపుగా భావించి మరి రెండు లక్షలు దాటి పైబడి ఈ యొక్క సెట్బల్ చే వనసమారాధన దిగ్గింగా దిగ్గిజయం దిగ్విజయంగా నిర్వహించడానికి మీ అందరూ సహకరిస్తారని కోరుకుంటూ అలాగే ఇక్కడికి వచ్చిన నాయకులందరూ కూడా మరి క్రౌడ్ ఇన్ఫ్లుయ క్రౌడ్ పుల్లర్స్గానే భావిస్తూ ఉన్నాం మరి గతంలో కూడా ఐదు వందల మందితో పెట్టుకునే తొలి మీటింగు ఈసారి పదిహేను వందలకు చేరిందంటే ఖచ్చితంగా రాబోయే